ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 19వ తేదీ నుండి మే 25వ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి ఈ వారం మిశ్రమంగా ఉంటుంది. కుటుంబ సభ్యులకి మీ జీవితంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అందువల్ల మీరు వారి జీవితంలోని అనేక ముఖ్యమైన విషయాల్లో కనిపిస్తారు. వారి నుండి సలహాలు కూడా తీసుకుంటారు. అలాగే మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి షాపింగ్ కి వెళ్ళవచ్చు. ఇంకా ఈ వారం మీరు మీ ప్రేమికుడి ద్వారా కొన్ని శుభవార్తల్ని పొందవచ్చు. ఆ తర్వాత మీరిద్దరూ కలిసి ఈ ఆనందాన్ని పరిగణలోకి తీసుకొని ఒక అందమైన యాత్ర లేదా తేదీకి వెళ్ళడానికి కూడా ప్లాన్ చేయవచ్చు. అలాగే ప్రేమికులు మంచి జీవితాన్ని పొందుతారు. ఉద్యోగంలో ప్రమోషన్ పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీని సానుకూల ప్రభావం మీ ఇద్దరి ప్రేమ సంబంధంలో కూడా తీపిని తెస్తుంది. అలాగే ఈ వారం కార్యాలయంలో జరిగే ఏ సమావేశంలోనైనా మీ ఆలోచనలు మరియు సలహాల్ని ఉంచేటప్పుడు మీరు చాలా స్పష్టంగా ఉండాలి. ఎందుకంటే మీరు ప్రత్యక్ష సమాధానం ఇవ్వకపోతే మీ యజమాని మరియు సీనియర్ అధికారులు మీపై కోపంగా ఉండవచ్చు. దీనివల్ల మీరు నిస్సహాయంగా భావిస్తారు. అలాగే ఒక న్యాయస్థానంలో ఒక కేసు సస్పెండ్ చేయబడితే దాని ఫలితం గురించి ఆలోచించడం ద్వారా మీరు మిమ్మల్ని భయపెట్టవచ్చు. దీనివల్ల కుటుంబం యొక్క వాతావరణం కూడా అల్లకల్లోలంగా కనిపిస్తుంది. ఇంకా ఉద్యోగార్థులకి ఈ వారంలో ఎక్కువ డబ్బు అవసరం, కానీ మునుపటి రోజుల్లో మీరు చేసిన దుబారా ఖర్చు కారణంగా మీ దగ్గర తగినంత డబ్బు ఉండదు. కావున మీరు ఆర్థికంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 14 సార్లు ఓం బుధాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 23వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.